రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల మున్సిపాలిటీకి చెందిన ఇంజాపూర్ వాస్తవ్యులు మరియు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ ఆఫీసర్ అసోసియేషన్ పూర్వ అధ్యక్షులు బొక్క భూపాల్ రెడ్డి సేవాభావంతో ముందుకు సాగుతున్నారు. గతంలో మాదిరిగానే ప్రస్తుత వేసవిలో కూడా తన సేవా పరంపరను కొనసాగిస్తున్నారు. తన దాతృత్వాన్ని చాటుకుంటున్నారు. సర్వీస్ లో ఉండగా అనేక సేవా కార్యక్రమాలను ఉద్యోగుల కోసం మరియు ప్రజల కోసం ఆయన చేశారు. ఈ సందర్భంగా బొక్క భూపాల్ రెడ్డి చేస్తున్న సేవా కార్యక్రమాలను పలువురు అభినందిస్తున్నారు. వారికి దేవుడు దీర్ఘాయుష్షు ప్రసాదించాలని వారు కోరుకుంటున్నారు. లబ్ధి పొందిన పలువురు కూడా బొక్క భూపాల్ రెడ్డి చేస్తున్న సేవలను కొనియాడారు. తన సొంత డబ్బుతో ఆయన చేస్తున్న కార్యక్రమాలు తెలంగాణ వ్యాప్తంగా కూడా మంచి పేరు సంపాదించి పెట్టాయి. సేవాభావం శ్రేయస్సుకు మూలమనే నినాదంతో భూపాల్ రెడ్డి ముందుకు సాగుతున్నారు. మరోవైపు రెడ్డి సేవా సంఘ కార్యక్రమాలు కూడా ఆయన చురుకుగా పాల్గొంటున్నారు.